నమస్తే రాజేష్.
జూబ్లీహిల్స్ అయినప్పటి నుంచి బాగా
చెప్పండి గెలుచు వాళ్ళు
ఢిల్లీ
ఏమైనా ముద్దం రాజేష్ సార్
స్పెషల్ యాడ్ చేసి చేస్తుంది.
ఏదో ఏం చేస్తున్నాడు ఆయన? ప్రజల్లో ఉండడానికి మార్గాలు అన్వేషించుకోవాలి. దీనివల్ల జగిత్యాల పట్టణానికి ఒక ప్రత్యేకత ఉన్నది. అంటే వాస్తవంగా కూడా ఏదైతుందో ఆనాడు ఉమ్మడి రాష్ట్రంలో రాష్ట్రంలోనే ఇల్లు లేని నిరుపేద వర్గాల వారందరినీ గృహవసతి సౌ సౌకర్యం కల్పింపచేయాలనే భావనతోని ఇందిరమ్మ గృహ నిర్మాణ కార్యక్రమంలో భాగంగా అందరినీ సొంత ఇంటి యజమానులను చేయాలనే భావనతో అప్పుడు ఏదైతుందో నూకపల్లిలో అందుబాటులో ఉన్న ప్రభుత్వ స్థలానికి తోడు అదనంగా దాదాపు ఒక వంద ఎకరాల పైన ప్రైవేట్ పట్టా ల్యాండ్ కూడా భూసేకరణ ద్వారా సేకరింపచేసి ఒక నాలుగు వేల లబ్ధిదారులను ఇల్లు లేనటువంటి వారిని గుర్తించి లేఅవుట్తో సహా దాదాపు ఒక్కొక్క లబ్ధిదారుడికి వంద చదరపు గజాల స్థలాన్ని కేటాయింపుతో పాటుగా ఈ హౌసింగ్ స్కీమ్ కూడా మంజూరు చేయడం జరిగింది. సరే, తదుపరి పరిణామాలు మీకు కూడా తెలుసు. ఈ ఇండ్ల నిర్మాణాలన్నీ కూడా ఏదైతుందో వివిధ దశల్లో ఉండంగా కొన్ని బేస్మెంట్ లెవెల్ కానీ, లెంటల్ లెవెల్ కానీ, రూఫ్ లెవెల్ కానీ ప్రభుత్వం మార్పిడి కావటం, తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కాబడటం, ఇవాళ ఏ నాలుగు వేల ఇండ్ల నిర్మాణాలు వివిధ దశల్లో ప్రోగ్రెస్లో ఉన్నటువంటి వాటిని అంటే యథావిధిగా నిర్మాణం పూర్తి చేయబడి ఉన్నట్టయితే ఒక నాలుగు వేల మంది ఇండ్లు లేనటువంటి వారి సొంత ఇంటి యజమానులు అయ్యే అవకాశం ఉందని. యాభై వార్డ్స్ అంటే ఒక్కో వార్డుకి రెండు వందల ఓట్లయ్యా.
యాభై ఇంటూ రెండు వందలు ఎంత అవుతుంది? పదివేలు కదా. ఒక్కొక్క వార్డులో ఎన్ని ఓట్లు ఉంటాయి?
రెండు
రెండు వందలు ఉంటాయి. On and average,
ఆ.
on and average ఒక్కొక్క వార్డు రెండు వందల ఓట్లు ఉంటాయి అంటున్నాను. అంటే ఫలితాలను ప్రభావితం చేయగలిగే ఓటు, ప్ర ఫలితాలను ప్రభావితం చేయగలిగే ఓటు. ఇప్పుడు శాసనసభ ఎన్నికల్లో ఏ విధంగా రాజకీయ లబ్ధి పొందే ప్రయత్నం చేసిండ్రో చేసిండ్రు, అదొక అంకం ముగిసింది. ఇప్పుడు మళ్ళీ రేపు జరగబోయే మున్సిపల్ వార్డు ఎన్నికల్లో కూడా ఏం జరగబోతుంది? మీరు ఏం ఆలోచనతో ఉన్నారు? మీరు అధికార యంత్రాంగం ఏమేమి ఆలోచించారు? మీ బాధ్యత లేదా? నేను రాహుల్ గాంధీ గారు అయితే ఓటు చోరు అని దేశమంతా తిరుగుతున్నాడు. రాహుల్ గాంధీ గారు ఓటు చోరీ అని దేశమంతా తిరుగుతున్నాడు. ఓటు చోరీ అంటే ఏంది? అర్హత కలిగి ఉన్నటువంటి ఓటు ఏదైతుందో అక్కడ వినియోగించబడకుంటే ఏదైతుందో దాన్ని ఇంకొకటి వినియోగించడం, that itself is also vote చోరీ. అంటే ఇప్పుడు యాభై మున్సిపల్ వార్డ్స్లలో ఏదైతుందో ఎన్నికల ఫలితాల్లో ప్రభావితం చేసే విధంగా మరి ఈ కుట్ర కొనసాగుతున్నది, ఈ కుట్ర కొనసాగుతున్నది. గతం గత ఇప్పుడు భవిష్యత్తు కళ్ళ ముందర కనబడుతుంది కదా. రేపు మళ్ళీ యాభై కౌన్సిలర్ స్థానాల్లో ప్రభావితం చేయబోతుంది అంటున్నాను. ఇది యాభై కౌన్సిలర్ స్థానాల్లో ప్రభావితం చేయబోతుంది ఇది. దాన్ని అరికట్ట చేయవలసిన బాధ్యత ఇవాళ అధికార యంత్రాంగం గౌరవ జిల్లా కలెక్టర్ గారిపై ఉన్నది. If really they feel మా మాకు తప్పనిసరి మా ఇల్లు కావాలి, మాకు ఏ ఆధారం లేదనుకుంటే let them shift. ఇప్పుడు అరకొర వసతులు ఇళ్ళలో పోయేటి మనం పోయేటి అన్నీ చూస్తాం. పూతలు కాకుండా ఇంట్లో పోతాడు, పూతలు కాకుండా ఇంట్లో పోతాడు. ఎందుకు పోతాడు? ఎక్కడ దిక్కు లేకుండా ఏం చేస్తాడే? పోయినగా కట్టుకుంటాడు. కొంత మౌలిక సదుపాయాల కొరత ఉండొచ్చు కాక ఉన్నట్టలే తీసుకుంటాడా? ఏదైతున్నదో మరి నాకు లోపల ప్లాస్టరింగ్ లేదు, లేకుంటే ఇది లేదు అది లేదు అంటే గరీబుల కొరకే ఈ స్కీమ్లు ఉన్నాయి కదా. వీళ్ళు సీఎం గారికి, సంబంధిత మంత్రివర్గానికి, గౌరవ జిల్లా కలెక్టర్ విజ్ఞప్తి చేస్తున్నా. నేను గతంలో కూడా గౌరవ జిల్లా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళాను, మరి రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆలోచన విధానం దృష్టికి తీసుకెళ్ళినా. సమాజంలో నిరుపేద వర్గాలు ఎవరైనా కానీ వారికి అందరికీ నివాసిత యోగ్యమైనటువంటి గృహవసతి సౌకర్యం కల్పింపచేయాలి. You explore the possibilities, you explore the possibilities.
ఎక్కడ ఏ దిక్కు లేని యోగ్యత గల్లోడు ఏదైతుందో వాడు రోడ్డంట పట్టుకొని తిరుగుతున్నాడు. వాడు కేటాయింపు చేయబడ్డా కానీ రెండు సంవత్సరాలకి ఏదైతున్నదో షిఫ్ట్ అయ్యే ప్రయత్నం చేస్తున్నాడు అని అంటే, ఇప్పుడు ఏ దిక్కు లేక ఏదైతున్నదో ప్రతి ప్రజావాణి లోపల దరఖాస్తు పట్టుకొని తిరుగుతున్నారు, ప్రతి ప్రజావాణిలో దరఖాస్తు పట్టుకొని తిరుగుతున్నారు. మాకు ఇల్లు లేదు, ఇల్లు కావాలి, ఇల్లు కావాలి, ఇల్లు కావాలని చెప్పని. నిన్న కూడా వందల సంఖ్యలో ఏదైతుందో బయట ఉన్నారు. చివరికి పోయి ఎట్లయితే గట్ల అని చెప్పని ఒక అటెంప్ట్. ఇదేంటంటూ ఇదేంటి ప్రభుత్వాన్ని అలర్ట్ చేయడం, ప్రభుత్వాన్ని ఏదైతుందో అటు దృష్టి సారింప చేయటం. కేటాయింపు చేయబడ్డాడు రెండేళ్ళకి పోతున్నాడంటే ఏమన్నట్టే, కేటాయింపు చేయబడ్డాడు రెండు సంవత్సరాలు పోతున్నాడంటే ఏమన్నట్టు మీరు? అయితే నిర్మాణం నాణ్యత ప్రమాణం లోపించాలని పోతే ఎక్కడ పెళ్ళులు పె పెక్కులు ఊడుతుందో, ఏడా అది నాణ్యత ప్రమాణం లోపించి ఏదైతుందో ఆడ అది ఉంటుందో పోతుందో, మళ్ళీ ఎక్కడ ఏ ప్రమాదం సంభవిస్తుందో భయానికన్నా పోవద్దాడు. లేకుండా వానికి అవసరం అని చెప్పాను. అంటే ఏదైనా కానీ చెప్పండి, ఏదైనా కానీ కలెక్టర్ గారు ఏదైతుందో దీనిపై తగు చర్యలు తీసుకోవాలి. కేటాయింపు చేయబడ్డటువంటి వాళ్ళు ఏదైతున్నదో first see that their votes are shifted to that place. దీనికి ఒక మార్గం నేను చూపెడుతున్నాను. First their votes are be shifted to that place. వారు ఎప్పుడైతే ఓట్ షిఫ్ట్ కావటం లేదని అని మీరు భావిస్తారో, అంటే ఉండటాన్ని వాళ్ళు ఇష్టపడటం లేదని చెప్పని భావి షిఫ్ట్ కావటాన్ని వాళ్ళు ఇష్టపడటాన్ని భావిస్తారో, you delete them. Otherwise ఏదైతుందో ఎన్నికల ప్రక్రియనే పరిహాసం చేసినట్టయితే, అదర్వైజ్ ఎన్నికల ప్రక్రియనే పరిహాసం చేసినట్టయితే, నేను ఏటీఎం ఏదైతుందో అది దాన్ని సమర్థించినట్టయితే దయచేసి తగు చర్యలు చేపట్టాలని క్యాన్సిల్ చేయాలి. నేనేమంటున్నా హరి గారు, you are hundred percent correct, you are hundred కిరాయికి ఇచ్చుకుంటుండ్రు,
రిసిప్ట్ కూడా ఇస్తున్నారు.
అమ్ముకుంటుండ్రు, కిరాయికి ఇచ్చుకుంటుండ్రు. You identify them, you identify them. అందుకే నేనేమంటున్నా, ఓటర్ లిస్ట్ అనేది అక్కడికి పోతే ఆ సంగతి బయటకు వస్తుంది. వాడిని ఓటు అక్కడ తరలించబడ్డట్టయితే వాడు ఆ నివాసం ఉంటాడా ఉండడా తేలిపోతుంది కదా. రెండక్కల ఓటు ఉండడానికి వీల్లేదు. తాత్కాలిక నివాసానికి వెళ్ళి తొలగించి శాశ్వత నివాసానికి మార్చమంటున్నాను. అంతే, నేను ఏం తప్పు చెప్పడం లేదు కదా. నీ శాశ్వత నివాసం నువ్వు వద్దు అనుకుంటే వదులు, నేను తాత్కాలిక నివాసితానికి పరిమితమైతా అని చెప్పంటే ఎక్కడ కానీ మీరు అమ్మకానికి పెట్టినా కిరాయికి ఇచ్చినా అది చట్ట విరుద్ధం. అటువంటి వాటిని తొలగించాల్సిన, రద్దు చేయాల్సిన బాధ్యత వీళ్ళ జగిత్యాల రెవెన్యూ అధికార యంత్రాంగంపై. వాళ్ళు ఏదైతుందో వాస్తవంగా ఇప్పుడైతే త్రీ సిక్స్టీ డిగ్రీస్ యాప్ చూస్తున్నారు, ఇంకెన్ని పద్ధతులు పోతలేను. త్రీ సిక్స్టీ డిగ్రీస్ యాప్ ఉన్నది ఇప్పుడు. సమగ్ర కుటుంబ సర్వే ఉండే, అవి ఏ విధంగా ఇచ్చిండ్రో ఏందో తెలియదు కానీ సరే ఇచ్చిండ్రో అయిపోయింది, let them have it, let them have it అంటున్నాను నేను. నేను I'm not, నేను కేటాయింపు మీద నేను ప్రశ్నించలేను. నేను అవి వినియోగించబడండి అంటున్నాను. Thank you.
ఇదే జగిత్యాలలో కానీ ఇలా మీ పోరాటం ఎక్కడి వరకు?
ఇప్పుడు ఒకటేనే ప్రజా జీవితము నిబంధనలకు అనుగుణంగా, నిబంధనలు అంటే రాజ్యాంగ నిబంధనలకు అనుగుణంగా చర్యలు ఉండేటట్టునే ప్రయత్నం చేస్తున్నాను నేను. ఇలా ప్రభుత్వం ఏ చట్టాలు రూపొందించినా కానీ రాజ్యాంగ నిబంధనలకు అనుగుణంగానే ఉంటాయి. దానికి అనుగుణంగా నాకున్న అనుభవంతో ఏదైతుందో నా ప్రయత్నాలు కొనసాగుతాయి, నా ప్రయత్నాలు కొనసాగుతాయి. కొన్ని సందర్భాలలో నేను సఫలీకృతమవుతా, కొన్ని సందర్భాల్లో సఫలీకృతం కాకపోవచ్చు. అంత మాత్రాన ఏదైతుందో నా ప్రయత్నం మాత్రం నేను విరమించుకున్నాను, నా ప్రయత్నం మాత్రం విరమించుకుని నా ప్రయత్నాలు కొనసాగుతాయి. ఇప్పుడు మనం ఈ శాండ్ బజార్ ఓపెన్ చేయించిన ఫర్ ఎగ్జాంపుల్ ఉదాహరణ చెప్తున్నాను. పట్టుబట్టి ఏదైతుందో నేను శాండ్ బజార్ ఏర్పాటు చేస్తే ఏదైతుందో ప్రభుత్వాన్ని మైనింగ్ సెస్ అనే అటువంటి ఒక ఆలోచనే కాకుండా వినియోగదారునికి ఇసుక అందుబాటులోకి వస్తుందని చెప్పాను, ఓపెన్ చేయించి నేను ఆనాడు చెప్పిన ప్రైస్ అనేది ఏదైతుందో వినియోగదారునికి అందుబాటులో ఉండాలి, ఉంటే బాగుంటుందని చెప్పని I said. General పన్నెండు వందలు ఉండాలి, ఇందిరమ్మ లబ్ధిదారులకు వెయ్యి రూపాయల లోపు ఉండాలని చెప్పి చెప్పాను. ఓపెన్ మీటింగ్లు చెప్పాను, అందరూ కూడా గమనించి చెప్పాను. ఇప్పుడు ఏమైపోయింది, అసలు ఇసుక ఇది బెల్ట్ షాప్ లెక్క అయిపోయింది, బెల్ట్ షాప్ లెక్క అయిపోయింది అంటున్నాయి. ఇప్పుడు దాన్ని అదుపు చేయాల్సిన బాధ్యత రెవెన్యూ అధికార యంత్రాంగంపై ఉన్నది, పోలీస్ పై ఉన్నది, మైనింగ్ డిపార్ట్మెంట్ పై ఉన్నది. మరి అయినా కొనసాగుతున్నది. నేను మొన్న రెండు రోజుల క్రితం మీకు లెటర్ రిలీజ్ చేసిన పాప నేను, అంటే ప్రతిదీ ప్రెస్ కౌన్సిల్ పెట్టాలంటే కొంత అంటే మిమ్మల్ని ఎవ్రీ టైం ఇబ్బంది పెట్టి అవుతుందో లేకుంటే నాకు సమయాభావం కావచ్చు. వినియోగదారునికి అది ధర అందుబాటులోకి రావాలి, తగ్గించండి అని చెప్పాను నేను. అక్రమ రవాణా అరికట్టడం బాధ్యత అని చెప్పాను నేను.
నేను కరీంనగర్ పోతుంటే వస్తుంటే నాకు టిప్పర్లు ఎదురైతే నేను ఎంఆర్ఓ ఫోన్ చేస్తాను. నేను కరీంనగర్ పోతుంటే వస్తుంటే ఏదైతే నాకు టిప్పర్లు ఎదురైతే మైనింగ్ అని ఫోన్ చేస్తాను నేను. మరి అది ఏమైతుందో ఏందో అది వాళ్ళకే తెలియాలి. మరి ఇప్పుడు అందరం అందరు బాధ బాధ మరి ఏ ఏ పని చేయాలి, ఏ మేర చేయగలుగుతాం మనం?
వాస్తవానికి ప్రభుత్వం ఇసుక ధర తగ్గించాలి సార్.
తగ్గించాలి, తగ్గించాలి,
తగ్గిస్తే తగ్గించి తగ్గించి అక్రమాలను అడ్డుకట్ట అడ్డుకట్ట
తగ్గించాలంటున్నా బాబు నేను. ఆ తగ్గించాలి, ఈ అక్రమ ఇసుక రవాణాను అరికట్టాలి. ఒక్కొక్కరు కొత్త టిప్పర్లు కొనుక్కుంటుండే అంటే నాకచ్చి చెప్తున్నారు, ఆ నదులకి వెళ్ళి బయటికి తీసుకొచ్చి బాట కుప్పలు పోసడానికి కోసం ఏదైతుందో ట్రాక్టర్ పోయి మాట ఉంటలు వాటిని ఇనాగ్రేషన్ చేస్తూ చేసేస్తున్నాం. మాట ఉండలు పోయి ఇనాగ్రేషన్ చేసేస్తున్నామే. లోడర్స్ అంటారు వాటిని, ఏమంటారు తెలియదు దానికి.
లోడర్స్.
అదే వాళ్ళ నదిలోకి వెళ్ళి తీసి ఆడ పోసే వాటిని.
క్వారీ క్వారీ
దానివల్ల ఏంటంటే నేను నేను మొన్న.
మరి ఏం చే అది కాదే బాధ్యత అనేది ఏదైతుందో ప్రజాప్రతినిధిగా ప్రధానంగా ఉండాలి. ఫస్ట్ రెస్పాన్సిబిలిటీ మా మీద ఉండాలి, తర్వాత మీ మీద ఉండాలి, తర్వాత ఎగ్జిక్యూటివ్ మీద ఉండాలి. ఎగ్జిక్యూటివ్ను అరికట్టింప చేయవలసిన బాధ్యత మా మీద ఉంటుంది, మీ మీద ఉంటుంది. మేము ఇవాళ ఎగ్జిక్యూటివ్ పని చేయకుంటే ఏదైతుందో దాన్ని ఎత్తి చూపాల్సిన బాధ్యత మా మీద ఉందని చెప్పి అంటున్నాను నేను. I'm not disowning my responsibility, I'm not disowning my responsibility. నాకు అవకాశం ఉన్న మేరకు నేను స్పందిస్తున్నానే, నాకు అవకాశం ఉన్న మేరకు స్పందిస్తున్నా. మరి పూర్తి స్థాయిలో స్పందించగలుగుతూ ఉండేది మాకు తెలియదు.